Prathi Udayam Devuni vagdanam అనే కార్యక్రమానికి ప్రేమతో మిమ్మల్ని ఆహ్వానిస్తుంటున్నాను. ఈ ఉదయకాల సమయంలో దేవుడు మన కొరకు ఏర్పాటు చేసినటువంటి వాక్య భాగము లూకా సువార్త ఐదవ అధ్యాయము పదవ వచనాన్ని ధ్యానించుకుందాం. లూకా సువార్త ఐదవ అధ్యాయము పదవ వచనాన్ని ధ్యానించుకుందాం. భయపడకము, ఇప్పటి నుండి నీవు మనుషులను పట్టువాడవై ఉందువని సీమోనుతో చెప్పెను. క్రీస్తునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ ఉదయకాల సమయంలో పరిశుద్ధాత్మ దేవుడు మనకిస్తున్నటువంటి వాగ్దానము, భయపడకము, ఇప్పటి నుండి నీవు మనుషులను పట్టువాడవై ఉందువని సీమోనుతో చెప్పెను. ఈ యొక్క వాగ్దానాన్ని దేవుడు మనకును మన కుటుంబాలకును ఆశీర్వాదకరముగాను దీవెనకరముగాను మార్చునుగాక. ఈ యొక్క మాటలోనే ఆత్మీయ సత్యాలను, ఆత్మీయ అర్థాలను మనం గ్రహించినట్లయితే ప్రభువైన యేసుక్రీస్తు మరి పేతురుతో మాట్లాడుతున్నటువంటి మాటలు, మరి యేసుక్రీస్తు గన్నే గన్నేసరెతు సరస్సు తీరమున నిలిచి ఉన్నప్పుడు ఆ యొక్క సముద్రములో సీమోను పేతురును మరి వారు జాలరులు చేపలు పడుతూ సముద్రంలో ఉంటున్నారు. వారు రాత్రంతా కూడా ఎంతో ప్రయాసపడ్డారు, ఎంతో శ్రమ పడ్డారు. కానీ వారికి ఒక్క చేప కూడా పడలేదు. వారు చాలా అనుభవం కలిగినటువంటి వారు. సముద్రంలో ఎక్కడ చేపలు ఉంటున్నాయి, ఏ రకమైనటువంటి చేపలు ఉంటున్నాయి, ఎలాంటి చేపలు ఉంటున్నాయని మరి అనుభవంతో ఉన్నటువంటి వారు. అయినా కూడా వారికి ఒక్క చేప కూడా రాత్రంతా ప్రయాసపడ్డారు, కానీ ఒక్క చేప కూడా పడలేదు. యేసుక్రీస్తు అది ఆ యొక్క సముద్రము దగ్గర ఉన్నప్పుడు వారు మూడవ వచనంలో మనం ఆయన ఆ దోణిలో సీ సీమోను దైన యొక్క దోణి ఎక్కి దరి నుండి కొంచెం త్రోయమని అతన్ని అడిగి కూర్చుండి దోణిలో నుండి జన సమూహములకు బోధించుచుండెను. ఆయన బోధించుట చాలించిన తర్వాత, నీవు దోణిను లోతునకు నడిపించి చేపలు పట్టుటకు మీ వలలు వేయడని సీమోనుతో చెప్పగా, సీమోను ఏలినవాడా, రాత్రంతా మేము ప్రయాసపడుతుంది కానీ మాకేమీ దొరకలేదు, అయినను నీ మాట చొప్పున వలలు వేతమని ఆయనతో చెప్పిరి. మేమెంతో ప్రయాసపడ్డాము. ఆయన బోధిస్తూ ఉంటున్నప్పుడు మరి అనేక మంది జన సమూహము ఆయన మాటలు వింటూ ఉంటున్నారు. తరువాత యేసుక్రీస్తు ఎప్పుడైతే వారి యొక్క దోణిలోకి ఎక్కాడో అప్పుడు వారికి ఆశీర్వాదం కలిగినట్లుగా మనం చూస్తూ ఉంటున్నాం. మరి వారు ఇంకా కొంచెం లోతుగా మరి పోనీడి అని చెప్పి యేసుక్రీస్తు సీమోను పేతురుతో చెప్పినప్పుడు వారు ఇస్తున్నటువంటి జవాబు, రాత్రి అంతా కూడా మేము ప్రయాసపడ్డాము కానీ మాకేమి దొరకలేదు, మాకేమి పడలేదు అని చెప్పి అన్నప్పుడు, అయినా కూడా అక్కడ పేతురు ఆయన మాట విన్నట్లుగా మనం చూస్తుంటున్నాం, ఆయన మాటకు లోబడినట్లుగా మనం చూస్తూ ఉంటున్నాము. మరి ఆయన మాట వినిన వెంటనే వారు మరి ఇంకా కొంచెము లోతుకి వారి యొక్క దోణిను తీసుకుని వెళ్ళినప్పుడు, వారు వలలు వేసినప్పుడు విస్తారముగా చేపలు పడ్డాయి. విస్తారముగా లెక్కకు మించినటువంటి చేపలు పడ్డాయి. వారికి ఆశ్చర్యం. మరి ఆ తదనంతరము మరి యేసుక్రీస్తు నన్ను వెంబడించుడి అని చెప్పి వారిని చెప్పినప్పుడు ఆంద్రేయ మరి సీమోను పేతురు వారి వలలను, వారి యొక్క బోటును సమస్తాన్ని విడిచి మరి యేసుక్రీస్తును వెంబడించినట్లుగా మనం చూస్తుంటున్నాం. మొదట మరి క్రీస్తు శిష్యులను అక్కడ ఎన్నుకున్నట్లుగా మనం చూస్తుంటున్నాం. అంత మాత్రమే కాదు, ఏడవ వచనంలో వారు వే వారు వేరొక దోణిలో ఉన్న తమ పాలువారు వచ్చి తమకు సహాయం చేయవాలని వారికి సంజ్ఞలు చేసిరి. వారు వచ్చి రెండు దోణులను మునుగునట్లు నింపిరి. సీమోను పేతురు ఇది చూచి యేసు మోకాళ్ళ ఎదుట సాగిలపడి, ప్రభువా నన్ను విడిచిపోము, నేను పాపాత్ముడని చెప్పెను. అక్కడ సీమోను పే పేతురు మరి నేను పాపిని, నన్ను విడిచి వెళ్ళిపో అన్ అనగా అక్కడ ఒక పశ్చాత్తాపాన్ని మనం చూస్తూ ఉంటున్నాం. అక్కడ ఆ పశ్చాత్తాపంతో దేవుని సన్నిధిలో ప్రార్థిస్తున్నట్లుగా మనం చూస్తుంటున్నాం. మరి తొమ్మిదవ వచనం, ఏలయనగా వారు పట్టిన చేపల రాశికి అతడును అతనితో కూడా ఉన్న వారందరూ విస్మయం ఉంది. అలాగూ సీమోనుతో కూడా పాలివారైన జెబెదయి కుమారులకు యాకోబును యోహాను విస్మయం. అందుకు యేసు, భయపడకుము, ఇప్పటి నుండి నీవు మనుషులను పట్టువాడు ఇందు అని సీమోనుతో చెప్పెను. మొదట యేసు క్రీస్తు పేతురుని శిష్యుడిగా ఎన్నుకుని ఉంటున్నాడు. అంత అంతవరకు వారు చేపలు పట్టేటువంటి వ్యక్తిగా ఉంటున్నాడు. అయితే యేసుక్రీస్తు ఒక అభయాన్ని ఇస్తూ ఉంటున్నాడు, భయపడకము, ఇక మీదట నీవు మనుషులను పట్టే జాలరిగా ఉంటావని మరి యేసుక్రీస్తు ఒక అభయాన్ని ఇస్తూ ఉంటున్నాడు. క్రీస్తునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, మనం ఎలాంటి పరిస్థితిలో ఉన్నా, ఎలాంటి స్థితిలో ఉన్నా సీమోను పేతురులో ఉన్నటువంటి ఒక గొప్ప గుణం ఏంటనగా ఆయన తప్పు ఒప్పుకున్నాడు. ఆయన పాదాల చెంత చేరి అయితే మరి దేవుడు ఆ పేతురును క్షమించాడు. మరి దే పేతురుని శిష్యుడిగా అంగీకరించాడు. ఈ ఉదయకాల సమయంలో దేవుడు నీవు పేతురుల వలె ప్రార్థించినట్లయితే, పేతురు వలె దేవుని యొక్క మాట విన్నట్లయితే పేతురు వలె దీవింపబడతావు, పేతురు వలె ఆశీర్వదింపబడతావు. అలాంటి కృప నీవు నేను పొందుకొని దేవునికి మహిమకరంగా ఈ లోకంలో జీవించాలని ఈ కొద్ది మాటల ద్వారా నేను హెచ్చరిక చేస్తుంటున్నాను. దేవుడి యొక్క మాటలను మరి ఎక్కువగా మీకును మీ కుటుంబాలకు ఆశీర్వాదకరంగాను దీవెనకరంగాను మార్చును గాక. ఆమేన్.